ఎల్లమ్మ దేవి.
అయ్యా ఓనాద ప్రాణనాథ మునిరాజో,
ఓనాద ప్రాణనాథ మునిరాజో,
ఎక్కడెళ్ళిపోతివయ్యా మా నాయనో,
ఎక్కడెళ్ళిపోతివయ్యా మా నాయనా?
అలనాడు చెప్పిన మాటలన్నీ
అలనాడు చెప్పిన మాటలన్నీ
నేటికి నిజమైతానున్నాయయ్యో,
నేటికి నిజమైతా ఉన్నాయ్యా.
కొడుకుతోని కోటి బాధ అలాంటివయ్యో,
కొడుకుతోని కోటి బాధాలంటివయ్యా.
నువ్వన్న మాటలేమో తప్పలేదు,
నువ్వన్న మాటలేమో తప్పలేదు.
నీ కొడుకు రాముడు రామయ్యో,
నీ కొడుకు రాముడు రామయ్యో,
తండ్రి పేరు చెప్పవాని భగవంతుడా,
తండ్రి పేరు చెప్పవాని భగవంతుడా.
మారు మారు దెబ్బలైనా కొడుతున్నాడే,
మారు మారు దెబ్బలైనా కొడుతున్నాడే.
చేసుకున్న భర్తతోని సుఖపడపోతి,
చేసుకున్న భర్తతోని సుఖపడపోతే,
కళ్ళ పుట్టిన పిల్లలతోని సుఖపడపోతి,
కడుపుట్టిన పిల్లలతోని సుఖపడపోతే,
ఏమి చేదునంట ఉంది ఎల్లమ్మ దేవి,
ఏమి ఎదురంట ఉంది ఎల్లమ్మ దేవి.
రాత మీద రాళ్ళు కొట్టావో దేవుడు,
రాళ్ళ మీద రాళ్ళు కొట్టావు దేవుడు,
పుట్టుక మీద బూర్దువయ్యా అమ్మలారా,
పుట్టుక మీద బూడిదయ్యా అమ్మలారా.
పుట్టినాడి సందిరా ఓ దేవుడు,
పుట్టినాడు సందిరా ఓ దేవుడు,
కులందాల బతుకులాయే అమ్మలారా,
కులందాల బతుకులాయే అమ్మలారా.
పుట్టంగ పురుడు నాకు నాకు లేదు,
పుట్టంగా పురుడు నాకు నాకు లేదు,
నడవంగ నాగ వెళ్ళి ఎత్తిపాయే,
నడవంగ నాగ వెళ్ళి ఎత్తిపాయే.
ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యో,
ఓ నాయన జంగమయ్యా జంగమయ్యో,
నీకరణ తప్పినాది మా నాయనో,
నీకరణ తప్పినాది మా నాయన,
నీ సుశాన తప్పినాది శివ జంగమో,
సుశాన తప్పినాది శివ జంగమో,
నీ దయ నా మీద లేదాయ తండ్రి,
నీ దయ నా మీద లేదాయ తండ్రి.
నీ ఎడమ బాదుగుళ్ళురా మా నాయనో,
ఎడమ బాదుగుళ్ళురా మా నాయనో,
ఏడుగాలు దొక్క కదరా మా నాయన,
ఏడుగాలు దొక్కగదరా మా నాయన.
కుడి బాదుగుళ్ళురా జంగమో,
కుడి బాదుగుళ్ళురా జంగమో,
గుర్రాలు దొక్క కదరా మా నాయన,
గుర్రాలు దొక్కగదరా మా నాయన.
నన్ను గన నా తల్లి రావే పార్వతి.